హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my YouTube channel Veera's prapancham. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది వచ్చి శనివారం మార్నింగే తీసిందండి. ఇంకా సాత్విక్ అయితే స్నాక్ బాక్స్ అయితే పెడుతున్నాను. పెట్టిన తర్వాత అయితే నేను ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయి పూజ అయితే స్టార్ట్ చేసాను. ఇంక ఇక్కడ లక్ష్మీదేవి దగ్గర కూడా దీపం పెట్టుకోవాలి కాబట్టి దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఈరోజు పొద్దున్నే అయితే నేను రాత్రి దేవుడి సామానం కూడా తోమలేదండి. ఇంకా ఇంకా అసలు ఏం చేయలేదు. రాత్రి ఇంకా ఉన్న అక్కడ ప్రసాదాలు అయితే ఏదో కొంచెం తినేసేసి ఇంకా పడుకుండిపోయాను అంతే. ఇంకా నేనంటే రెండు రోజుల నుంచి ప్రయాణాలు, ఇంట్లో పనులు, ఇంక ఇవన్నిటి మీద నాకైతే చాలా నీరసంగా అయిపోయింది. ఇంక దాని గురించి ఏం చేయలేదు. ఇంక ఇప్పుడైతే మా ఇంట్లో డైలీ చేసి దీ దీపారాధన కూడా అయితే చేసేసుకుని, ఇంక ఇవాళ ఈయనైతే అర్జెంటుగా ఏదో పని ఉందని చెప్పి వెళ్ళిపోయారు. ఇంక నువ్వు చూసేసుకో అని చెప్పి, ఇంక అందుకని ఇంక లోపల బయట కూడా నేనే చేసుకోవాల్సి వస్తుంది. లేదంటే ఈయన చేసేసుకుంటారా, ఇంట్లో ఇంట్లో వరకు నేను చే ఈయన చేసేసుకుంటారు. ఇంక సర్లే పని ఉంది కదా అని చెప్పేసి ఇంక నేనైతే చేసుకుంటున్నానండి. ఇంక తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ మామూలే కదా.
హాయ్ అండి, ఇప్పుడే పూజ అయితే చేసుకుని వచ్చాను, శనివారం పూజ. అలాగే లక్ష్మీదేవికి వచ్చి ఈరోజు పీఠం అయితే కదిపేసానండి. ఎందుకంటే హాల్లో పెట్టాను కాబట్టి నేనైతే కదిపేసాను. కొంచెం సోని అదే ఉంది కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది. గదిలో దేవుడి గదిలో పెట్టుంటే ఉంచేదాన్ని, కానీ హాల్లో పెట్టాను కాబట్టి ఒకరోజు ఉంచుతున్నాను అంతే. ఎందుకంటే ఇబ్బంది పడకూడదు కదండి, అందుకని చెప్పి. ఇంక ఈరోజు అయితే శనివారం మామూలు నాకు ఇంక ఫ్రూట్సే కాబట్టి ఒక యాపిల్, ఒక హాఫ్ జాంకాయ కోసుకున్నాను. ఇంక ఇది తిన్న తర్వాత కొబ్బరి చెక్కలు అవి ఉండిపోయినాయి. ఇంకా పనులన్నీ పూర్తి చేసుకుంటాను. ఇవాళ ఇంకా చిన్న చిన్న పనులు, అంటే పూజ ముందు ఎంత హడావిడి అయితే ఉంటుందో మళ్ళీ పూజ వెళ్ళిన తర్వాత అంత ఉంటుంది. కాకపోతే ఇది ఇంక పట్టించుకోము, అదే పట్టించుకుంటాం కాబట్టి ఇవాళ కొంచెం అన్నీ ఉన్నాయి, ఇంక ఇవన్నీ చేసుకోవాలి.
ఇంక ఇక్కడైతే వంటగదిలోకి అయితే వచ్చేసి ఇంక వంట అయితే చేద్దామని వచ్చేసానండి. ఇంక ఇప్పుడైతే ములక్కాడ అలాగే మిల్లి మేకర్ కర్రీ చేద్దామని చెప్పి ఇంకా చేస్తున్నానండి. ఇంకా ఉల్లిపాయలు అయితే వేపేసాను. వేపిన తర్వాత కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టిన మిల్లి మేకర్ వేసి అలాగే ములక్కాడ వేసి కాసేపు అయితే మగ్ మగ్గనివ్వాలండి. కాసేపు మగ్గిన తర్వాత ఇంకా నా దగ్గర ఉన్న మసాలా పేస్ట్ ఉంటుంది కాబట్టి అదే వేసేసుకుని, అలాగే కారం, ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా మళ్ళీ కలిపిన తర్వాత ఒకసారి మూత అయితే పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకుంటే తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుని ఇంక దీన్ని మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడకబెడితే అయిపోతుంది. అలాగే నిన్న శనగచారు అయితే ఉండిపో శనగ పప్పు ఉడకబెట్టిన నీళ్ళతో ఫ్రిడ్జ్లో పెట్టేసిన నీళ్ళు అయితేని దాంతో కొంచెం చారు పెట్టాను. అలాగే కొంచెం ముద్దపప్పు, అలాగే మిల్లిమేకర్ కర్రీ అయితే వండాను. ఇంకా ఆ చారు అంటే మా పెద్దబాబుకి చాలా ఇష్టం అండి.
ఇంక ఇదైతే భోజనం అయిన తర్వాత నేను ద్రాక్షారం అయితే వెళ్ళాను అక్షరాభ్యాసానికి కావాల్సిన కొంచెం సామాను తేడానికి. వచ్చాను చూడండి మా సోని అలాగే వెళ్ళి నేను అరగంట అయింది, అంతకంటే ఎక్కువ టైం కూడా అవ్వలేదు. నేను ఇంకా ఎంతో కాలం అయిపోయినట్టు దాని కంగారు, ఎవరిని ఎక్కడికి వెళ్ళనివ్వదు, ఎవరిని ఎక్కడికి. మళ్ళీ ఇంటికి వచ్చాక దీన్ని ఇంత హడావుడిగా ఉంటుంది. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా కొబ్బరి చెక్కలు అయితే అలా ఉండిపోయినాయి అని చెప్పి ఇంక ఏదైనా చేద్దామన్నా ఇంకా తినేవాళ్ళు కూడా ఉండట్లేదని చెప్పి కొబ్బరి నూనెకి అయితే ముక్కలు అయితే కోసేసుకున్నాను. నేనైతే ఇలాగా స్మార్ట్లో వెల్లుల్లిపాయలకి ఇస్తారండి ఆ కవర్ అయితేని, ఇంక దాంట్లో వేసేసి పెట్టేసుకుంటాను.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇప్పుడు టైం సెవెన్ థర్టీ అయితే అయింది. నేను ఇప్పుడు వచ్చి కొన్ని బట్టలు ఉంటే ఐరన్ చేసుకుంటున్నాను. నాకు మళ్ళీ ఇంకో ప్రయాణం కూడా ఉంది పొద్దున్న, అందుకని చెప్పి ఇప్పుడు కొన్ని ఉంటే ఐరన్ అయితే చేసుకుంటున్నాను. రేపు పొద్దున్న ప్రయాణం ఏంటనుకుంటున్నారా? రేపు మా చిన్నోడు ఉన్నాడు కదండి నద్వి, ఆడిది వచ్చి అక్ష అక్షరాభ్యాసం అక్షరాభ్యాసం చేస్తున్నారు. అందుకని చెప్పి రామచంద్రపురం గుళ్ళో చేయిందామని చెప్పి అనుకో అని అనుకున్నాం. ఇంక రేపు వచ్చి అయితే పొద్దుటే అక్కడికి వెళ్ళాలి. ఇంకా అక్కడ కావాల్సిన సామానం కూడా తీసుకొచ్చానండి. మధ్యాహ్నం అయితే వెళ్ళి మధ్యాహ్నం మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత అయితే వెళ్ళాను. వెళ్ళి నేను ఎలాగ తిన్నా కాబట్టి ఆయనకైతే పెట్టేసి వెళ్ళాను. వెళ్ళి కొన్ని కా కొన్ని కావాల్సినవి ఉంటే తెచ్చేసుకున్నాను. చూపిస్తాను. సరస్వతీదేవికి చీర, టవల్ ఎందుకో రాశారు, టవలు, బ్యాంగిల్స్, అరటిపళ్ళు, తమలపాకులు, ఆడి కోసం స్లేటు, యాపిల్స్, బత్తాయి, అగరబత్తీలు, వినాయకుడికి నైవేద్యం బెల్లం, స్లేట్ పెన్సిళ్ళు, చిల్లరే, ఆవు నెయ్యి, ఒక్కలు, ఆర్కర్పూరం, పసుపు, కుంకుమ. ఇంకా పువ్వుల దండలు విడిపూలు తీసుకోవాలి, పెన్ను, అగ్గిపెట్టి. ఇంకా పువ్వుల దండలో పువ్వులు తీసుకోవాలి. మధ్యాహ్నం నేను వెళ్ళేసరికి అయితే ఈయన నేను వెళ్ళానండి, నేను ఒకదాన్ని వెళ్ళను. బంతి పూలే ఉన్నాయి, బంతి పూలు పెట్టొద్దని మాకు మేధా దక్షిణామూర్తి గుళ్ళో పంతులు గారు అన్నారని చెప్పి మేము బంతి పూల దండలు అయితే కొనట్లేదు. ఇప్పుడు వచ్చినప్పుడు ఈయన తీసుకొస్తానన్నారు. ఇంక ఇవన్నీ ఈ ఐరన్ చేయాలి, నేను ఇంకా టిఫిన్ పనులు చూడాలి, దేవుడి సామానం తోమాలి, మళ్ళీ పొద్దుటికి అన్నీ సర్దుకోవాలి. మళ్ళీ పొద్దున్న సెవెన్ కల్లా బయలుదేరి వెళ్ళాలి ఇక్కడి నుంచి. మా చిన్నోడు స్కూల్ అయితే ఉంది, మళ్ళీ ఆయన స్కూల్కి వెళ్ళాక మళ్ళీ మేము ఇటు వెళ్ళాలి, మళ్ళీ రేపు సాయంత్రం మా అమ్మగారి ఇంటికి వెళ్ళాలి. ఇన్ని పనులు అయితే ఉంటున్నాయండి నాకు రోజు.
ఇంక మా పెద్ద బాబు కూడా వచ్చేస్తాడు ఎల్లుండు. ఇంక ఇంతే ఇంకా. ఓకే అండి, అయితే ఇంకెళ్ళి టిఫిన్ పని చూసుకుంటాను. ఇస్త్రీ అయితే సగం అయినాయి. సర్లే ఇప్పుడు చట్నీ చేద్దామని చెప్పి వచ్చాను. చట్నీ వచ్చేసి కొద్దిగానే పల్లీలు చాలా కొంచెం, ఇంకా టమాటో టమాటోలే టమాటోనే ఉడకబెట్టాను, అదే వేపుకున్నాను. అందులోనే కొంచెం ఒక చింతపండు, కొద్దిగా చింతపండు, రెండు ఎల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసి ఇవైతే వేపేసుకున్నాను. వేపేసుకున్నా కొంచెం మిక్సీ అయితే పట్టేసి అట్లయితే వేద్దామని చెప్పి చట్నీ అయితే పట్టుకుంటున్నాను. చట్నీ అయితే ఆడేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చి నిన్న ఈ బూర్లు కలిపింది ఉంటే ఇంకొంచెం వేసేసాను, ఎందుకంటే బూర్లు అవి ఎక్కువ ఎవరో లేరు కదా, అవుతాయో అవ్వని చెప్పి. ఇంక ఇది ఇప్పుడైతే టిఫిన్కి ఇంకా ఇది ఉంది కదా అని చెప్పి ఇంకా చపాతీ అయితే అనుకున్నాను, కానీ ఇంక మళ్ళీ ఈ పిండి వేస్ట్ అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా కొంచెం చట్నీ అయితే చేసుకుని ఈ పిండి అట్లయితే వేసేసుకుంటున్నాను. నిన్న బూర్లు పిండి నిన్నడే ఇంకా అలా ఫ్రిడ్జ్లోనే ఉండిపోయినాయి. పెట్టిన కాడికి అందరికీ పెట్టాను, మరి తింటారేమో అన్నట్టు ఉంచాను, ఇంకా ఎవరో తినలేదు. ఇప్పుడు ఇది అట్టేసుకుని వీళ్ళిద్దరికే లేండి, నాకైతే లే, నేను ఏ ఫ్రూట్స్ తింటాను. ఇంకా నేనైతే కొంచెం దలసరిగానే అయితే వేసుకున్నాను, కానీ అట్టు ఎలాగైతే బాగుంటుంది టమాటో చట్నీతోటి.